Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఆయిల్ లెస్ chenikayapachadi అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది ఉడకపెట్టి చేస్తారనమాట. ఆయిల్ కొంచెమే కొంచెం ఆయిల్ తోటి chenikayapachadi చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలామందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని పల్లీలు అయితే దోరగా వేయించేసుకుందామండి. ఫస్ట్ సిమ్లో వేయించుకోండి. పల్లీలు లోపల వరకు వేగాలి మంచిగా, అప్పుడే మనకి చట్నీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అందరూ పల్లీల చట్నీ అంటే దంచుకుంటారు లేదా మిక్సీకి వేసుకుంటారు. నేనైతే వెనిపి చూపిస్తాను ఎట్లనో చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పచ్చడి అనమాట. ఆయిల్ కొంచెమే ఆయిల్ తోటి ఉడకపెట్టి చేసుకునేది ఇది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పల్లీలు మంచిగా వేగించుకుందాము ఫస్ట్ అయితే. ఇది రైస్లో కానీ, చపాతీస్లో కానీ, రొట్టెలో కానీ, సంగట్లో కానీ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. సంగట్లోకైతే ఈ చట్నీ కాంబినేషను మొట్టికాయల తాలింపు అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. మొట్టికాయలు అంటే గోరుచిక్కుళ్ళు అంటారు, తెలంగాణ సైడు గోకరకాయ అంటారనమాట. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేస్తున్నాను. టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, టమోటాలు అయితే వేసాను. ఎల్లిపాయలు, చింతపండు, నిమ్మకాయలో సగం అనుకోండి చింతపండు, మరీ ఎక్కువ వేసుకోకూడదు. వాటర్ పోసాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం ఇప్పుడే. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని కొంచెం ఆయిల్ అయితే వేసానండి. సగం గంటే అనమాట, గంట కూడా కాదు, స్పూన్ అనమాట. దీన్ని మనము బాగా మంచిగా బాయిల్ చేసుకుందాము మూత పెట్టేసి. కనీసం టెన్ మినిట్స్ అన్నా పడుతుందండి. బాగా మంచిగా కుక్ అవ్వాలి కదా, పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్ అనేవి మంచిగా కుక్ అవ్వాలన్నమాట. అందుకని ఒక టెన్ మినిట్స్ ఖచ్చితంగా పెడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. చూడండి బాగా మంచిగా ఉడుకుతున్నాయి. ఈ లోపల మనం పొట్టు తీసిన పల్లీలను అయితే గ్రైండ్ చేసుకుందాము. దంచుకోవచ్చండి, రోల్ లేని వాళ్ళ కోసం నేను ఈ విధంగా చేసి చూపిస్తున్నాను అనమాట. లేకుంటే దంచుకోవచ్చు అనమాట ఇది పొడి అనేది. చూడండి గ్రైండ్ చేశాను కదా, ఈ విధంగా మెత్తగా పొడి పొడి చేసుకోవాలన్నమాట. దీని ప్రాసెస్ ఇంకా ఉంది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఈ లోపల పచ్చిమిర్చి, టమోటా ఉడికాయని చూద్దాము. చూడండి వాటర్ అన్నీ బాగా మట్టసంగా ఇడికిపోయాయి కదా. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని వాటర్ అన్నీ వంపేసుకుందాము. వాటర్తో ఎనపకండి, వాటర్ తీసేసి ఎనపాలన్నమాట.
వాటర్ అనేది తీసేసాం కదా, ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో అయితే ఎనుపుకుందాం మనం మంచిగా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి నిజంగా. ఇది వేడి వేడి అన్నంలో కానీ, రొట్టెల్లో కానీ, సంగట్లోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. సంగట్లోకి కానీ పులగంలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ చట్నీ అయితే. బాగా మెత్తగా వెనుపుకుందాము. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలామందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే వేయండి. చూడండి, బాగా మెత్తగా వెనిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి పల్లీల పొడి కూడా యాడ్ చేసేసి మళ్ళీ దీన్ని అయితే పప్పు గుత్తితో మంచిగా వెనుపుకుందాము. దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు టమాటాలు ఉడికించేటప్పుడు రెండు వంకాయలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట ఈ చట్నీకి అయితే. వంకాయలతో కూడా చేసుకుంటారు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్పు అయితే చూసేస్తున్నానండి, పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు అవసరం వేయాల్సిన లేదనమాట. మీ మనం ఇందాక వంచేసాం కదండి వాటర్, అవి కూడా యాడ్ చేసుకుందాం ఇప్పుడు. తక్కువ నూనెతోటి పల్లీల చట్నీ అండి. ఈ విధంగా ఎనుపుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. రోల్ లేని వాళ్ళు chenikayapachadi రోట్లు దంచుకుంటే బాగుండు కదా అనిపిస్తుంది కదా, ఈ అలాంటి వాళ్ళు ఈ విధంగా చేయండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు ఈ చట్నీ అనేది. దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుందాం ఇప్పుడు. ప్రీవియస్ వీడియోలో కరివేపాకు కోడి వేపుడైతే చూస్తున్నారండి. ఖచ్చితంగా ఆ వీడియో చూడని వాళ్ళు కూడా ఆ వీడియో కూడా చూడండి. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. స్నాక్ ఐటెంలా ఉంటుంది, అలానే ఫ్రై ఐటెంలా కూడా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ నా మెంబర్షిప్ ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు కింద జాయిన్ బటన్ వచ్చిందనమాట. ఆ జాయిన్ బటన్ క్లిక్ చేస్తే నా ఛానల్లోకి జాయిన్ అవ్వచ్చు. దీన్నైతే కొంచెం అన్నం వేసేసి మా పాపకైతే కొంచెం పెట్టి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకొని తింటే. మా పాపకు పెట్టేశాను. నెక్స్ట్ నేను టేస్ట్ చేస్తాను అనమాట.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే ఉడకపెట్టిన పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా వేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.